మొత్తం తిరిగేసి ప్రశాంతంగా కూర్చున్నా కొంతసేపు. మొత్తం తిరగల, ఒక్క వంతు తిరిగాను అనుకోండి, ఒక్క భాగం లేదా రెండు భాగాలు. ఇంకా చాలా ఉంది.
పిల్లకి, నీకు, మమ్మీకి
ఇది చూడండి. ఎలా ఉంది.
అందరికి చూడండి, అడిగెళ్ళి తాగిరండి పోండి లేకపోతే.
ఏ మొహమాటం లేదు, తాగుతా. ఎవరేమి ఇచ్చినా తాగుతా. Very good. ఏ అమ్మాయి కావాలని అడ్డాలు వేస్తుండిద్ది. అన్నీ వెళ్ళలేదు. I miss you, I miss you, I miss you.
Amber house. ఇక్కడతో ఈ హౌసెస్ అయితే పూర్తి అయిపోయినాయి. ప్రశాంతంగా సగమే చూసాము, మొత్తం చూడలేదు. టూ డేస్ నుంచి వీడియోస్ పెట్టడం లేదు కదా, వేరే ఊరు వెళ్ళి ఉన్నాను నేను. ఇంకా వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తాను. ప్రస్తుతానికైతే ఇంకెక్కడి నుంచి కంటిన్యూ అవుతాయి వీడియోస్ అన్నీ ఆగిపోయి ఉన్నాయి తీసినవి అన్నీ. ఇప్పుడు ఇదేమో మద్రాసు వెళ్ళాం కదా, నెక్స్ట్ ఇంకో ఊరు కూడా వెళ్ళాను, అవి కూడా వీడియోస్ వస్తాయి, పెడతానమాట. ప్రస్తుతానికైతే ఇప్పుడు అక్కడ హౌసెస్ అయితే ఓల్డ్ హౌసెస్ అన్నీ కూడా చూసేసాం. ముందు వీడియోలో చూడండి, ఒక ట్వంటీ ఎయిట్ మినిట్స్ వీడియో అయితే ఉంది, మొత్తం తీసి చూపించేసాను. ఇంకా అక్కడ జర్నీ అయిపోయిన తర్వాత అక్కడ మొత్తం చూసేసిన తర్వాత మళ్ళీ వ్యాన్లో వచ్చి కూర్చున్నాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం boating కి. అసలు వ్యాన్లో కూడా ఫుల్ ఎంజాయ్మెంట్. ఫ్యా అందరూ అంటే ఒక ఫ్యామిలీ వెళ్తే అంత ఎంజాయ్మెంట్ ఉండదు, కానీ ఒక మూడు నాలుగు ఫ్యామిలీలు వెళ్తే ఫుల్ ఎంజాయ్మెంట్ అనమాట. పాటలు పెట్టుకొని మాటలు చెప్పుకుంటా సరదా సరదాగా అయితే మా జర్నీ ఫుల్ ఎంజాయ్మెంట్గా సాగిపోతూ ఉందన్నమాట. ఇంకా ఈ ఫుల్ డే ఇక్కడే నైట్ వరకు ఇంకా వీడియోస్ ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఇప్పుడు boating కోసమని వచ్చాము ఇక్కడికి. ఇక్కడి నుంచి వేరే ప్లేస్కి కూడా వెళ్తాము. వీడియోస్ అయితే మాత్రం మిస్ అయితే కాకండి. మొత్తం ఈ జర్నీ మొత్తం కూడా ఒక ఛానల్లోనే వీడియోస్ అప్లోడ్ పెడుతున్నాను. అంటే మామూలుగా అయితే మనం అక్కడ ఆ ఛానల్లో సగం ఈ ఛానల్లో సగం అట్లా పెడతా వచ్చేదాన్ని, కానీ అలా కాకుండా మా నా జర్నీ అంటే ఫుల్ ఒకే ఛానల్లో పెట్టేసేద్దామని ఫుల్గా ఒక ఛానల్లోనే అప్లోడ్ పెడుతున్నాను. ప్రస్తుతానికైతే boating కాడ ఆగాము, టికెట్స్ తీసుకున్నాము, బోట్ ఎక్కాము. మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. చాలాసేపు అనమాట బోట్లో కూడా చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము, చాలా ఫుల్గా అనమాట. నేను ఇది బోట్ ఎక్కటం సెకండ్ టైం, అంతకుముందు కూడా పెట్టాను శ్రీశైలం వెళ్ళినప్పుడు ఫస్ట్ ఛానల్లో ఉంది, అవి చూడండి ఒకవేళ చూడలే ఎవరన్నా చూడాలనుకుంటే ఫస్ట్ ఛానల్లో ఉందన్నమాట. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయితే శ్రీశైలంలో, ఇది సెకండ్ టైం అనమాట. ఇది వచ్చేసి మద్రాస్, మద్రాస్లో ఇంకా ఒక ప్లేస్ అయిపోయింది, ఇది సెకండ్ ప్లేస్. ఇంకా ఇంకొక ప్లేస్కి వెళ్ళాల్సి ఉంది, ఇంకా టూ ప్లేసెస్కి అసలు ఎంత ఎంజాయ్ చేసామంటే ఫుల్గా మామూలుగా కాదనమాట, ఫుల్ ఎంజాయ్మెంటు. ఇక్కడికి వచ్చేసి మేము బోట్ ఎక్కి చాలా దూరం వచ్చేసిన తర్వాత బోట్ అయితే ఇక చూడండి షేక్ అవుతుంది, ఇలా షేక్ అవుతుంది. మేమేమో కేకలు, అరుపులు, నవ్వులు, అసలు ఫుల్గా మాకైతే మాత్రం ఎంత ఎంజాయ్ చేసాము. అసలు నేను ఇది ఒరిజినల్ పెడదామని అప్లోడ్ కూడా చేశాను. ఆ బోట్ సౌండ్కి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. అసలు ఎంత ఎంజాయ్ చేసామంటే అసలు అట్లా కేకలు, పెద్ద పెద్ద కేకలు పెట్టామన్నమాట. అంటే ఎంజాయ్మెంట్తో, భయంతో కాదు. ఎందుకంటే మేమేంటంటే అతను షేక్ చేస్తున్నాడేమో అనుకున్నాము బోట్ని, కాదు అది చెడిపోయిందంట. ఆ మోటార్ ఉండిద్ది కదా, అది చెడిపోయింది. మళ్ళీ కొంతసేపు ఆపి అది బాగు చేసి మళ్ళీ మమ్మల్ని తీసుకొస్తున్నారు. మేమేమనుకున్నామంటే అది వా అతను మాకు ఎంజాయ్ కోసం షేక్ చేస్తున్నాడు అనుకున్నాం. బోటు ప్రమాదంతో ఊగుతుంది కాదు, ప్రమాదంతో ఊగుతుంది అనమాట. కానీ మేము దాన్ని ఎంజాయ్మెంట్గా ఫీల్ అయ్యామన్నమాట. అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అందరం ఉన్నాం కదా, ఒక బోటుకు మేము అంతా సరిపోయామన్నమాట ఫుల్గా. సరదా సరదాగా గడిచిపోయింది. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. మేమేమనుకుంటున్నాం అంటే షేక్ వెల్ బిఫోర్ యూస్ అని చెప్తున్నారు. అంటే ఆ బోట్ అనేది అలా ఊగిపోయిందనమాట. పట్టో ఏదో చుట్టుకొని అది మళ్ళీ తను అక్కడే ఉండి రిపేర్ చేసి మమ్మల్ని అయితే కొంచెం జాగ్రత్తగానే తీసుకొస్తున్నాడు. అట్లానే ఒక ఇంకొక ప్లేస్లో కూడా అసలు ఆగిపోయింది, కదల కదలకుండా అట్లా ఆగిపోయింది అనమాట. అది కూడా వాటర్ ఫ్లోటింగ్కి అటు ఇటు కదులుతూ ఉంది. మేము ప్రమాదాన్ని కూడా ఎంజాయ్ చేస్తామని మాకు మేమే చెప్పుకొని నవ్వుకుంటున్నాము. అయితే మాత్రం ఈ మాటగా మాట చెప్పుకోవాలి, కొత్త కొత్త ఎక్స్పీరియన్స్ చేయాలి లైఫ్లో. అంటే ప్రమాదాల జోలికి కాదు, ఇట్లాగా బోట్ ఎక్కటం. ఇప్పుడు మామూలుగా అయితే మనం జనరల్గా ఎక్కే బస్సు, ట్రైన్ అయితే ఎక్కుతాం. ఇట్లాంటివి అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ అప్పుడప్పుడు చేస్తూ ఉండాలనిపించింది. చాలా బాగుంది అసలు చూడ్డానికి వ్యూ కానీ. అయితే మేము మధ్యాహ్నం అనమాట, మిట్ట మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట ఆ టైంలో అయితే ఎండ బాగా ఉంది ఫుల్గా, అసలు చాలా ఎండ ఉందనమాట. ఈ బోటు ఒక్కొక్క సైడ్ తిరిగే కొద్దీ ఒక్కొక్కళ్ళకి, అంటే ఒక సైడ్ కూర్చున్న వాళ్ళకి అట్లా ఎండ పడుతూ ఉందనమాట. నెక్స్ట్ అయితే ఇంకా కొంచెం దూరం మా బొడ్డ నేను మా బొడ్డోడు అనమాట. ఇంకా వే మేము ముగ్గురం ఈ వీడియోస్లోనే మా బొడ్డోడు కనిపిస్తుంది, అంతకుముందు వీడియోస్లో అయితే కనిపించలేదు కదా. ఇంకా అందరం కూర్చొని అమ్మ నన్ను చూపి నన్ను చూపి అని అంటున్నారు. ఇక్కడికి వచ్చేసి ఇవి pelicon పెలికాను పక్షులంట. ఆ బోట్ అతను చెప్తున్నాడు మాకు ఇక్కడ ఆపి కొంచెం సేపు, అవి pelicon పక్షులు, అవి వేరే దేశం నుంచి వస్తాయంట, వచ్చి ఇక్కడ కొన్నాళ్ళు ఈ వింటర్ సీజన్లో ఇక్కడ ఉంటాయంట. ఇది ఇక్కడ ప్రత్యేకత అనమాట. ఈ సీజన్లో వెళ్ళటం మాకు కూడా లక్కు. పక్షులు చూడడానికి చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి టెన్ కేజీస్ పది కేజీలు ఉంటాయంట. అతను చెప్తున్నాడు బోట్ అతను ఇవన్నీ చెప్తున్నాడు అనమాట. ఇవి pelicon పక్షులు. అతనికి మన భాష రాదు, అంటే మద్రాసు కదా అతను తమిళ్, కొంచెం కొంచెం తెలుగు అర్థమవుతుందంట. చెప్తున్నారు టెన్ కేజీస్ ఉంటాయి ఇవి pelicon పక్షులు.
అని అని చెప్పేసి ఇక్కడ కొంతసేపు ఆపారు మమ్మల్ని. చూసాము, పెద్ద పెద్దవి ఉన్నాయి, ఇంకా చిన్నవి కూడా ఉన్నాయి. ఇవి వింటర్ సీజన్లో ఎక్కడుండి మళ్ళీ వేరే దేశం, దేశం పేరైతే తన ఆయన చెప్పలేదు కానీ వేరే దేశం వెళ్ళిపోతాయి అంటే చాలా ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు మనకు కనిపించే ప్లేస్లో జూమ్ చేసినా కూడా దగ్గరికి పోనేమని చెప్పాను అనమాట. దగ్గరికి పోనండి నేను వీడియో తీసుకుంటా అంటే మనం అక్కడికి వెళ్ళేసరికి అవి మొత్తం ఎగిరిపోతాయి అని చెప్పారు. పైకి ఎగురుతున్నాయి. మాకు మేము అక్కడ ఉన్నప్పుడు నేను గద్దలేమో అనుకున్నా, మనకు తెలిసి కొంగలు కానీ అలా ఉంటాయి కదా, కొంగలు కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇప్పుడు మనకి ఆ చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ కొంగలు ఉన్నాయి, ఈ pelicon పక్షులు రెండు ఉన్నాయి అన్నమాట. pelicon అంటే కొంగలు అంటే వైట్గా ఉంటాయి కదా, నేను ఫస్ట్ చూసి వాటిని హంసలు అనుకున్నా, వాటి ముక్కులు ఎంతంత పొడుగు ఉన్నాయి అన్నమాట. తర్వాత అతను చెప్పేదాకా నేను మనకి ఆ పక్షుల పేరు తెలీదు. ఇక్కడ అయితే మాత్రం చాలా కొంగలు, ఈ pelicon పక్షులు ఆ చెట్ల మీద చాలా ఉన్నాయన్నమాట. చూడ్డానికి బాగుంది. కొన్ని కొన్ని రియల్ ఎక్స్పీరియన్సే బాగుంటాయి. ఇట్లా వీడియోస్ ఫో టీవీల్లో టీవీల్లో అంటే జనరల్గా న్యూస్ ఛానల్లో లేదంటే పర్యా కొన్ని కొన్ని చూస్తుంటారు కదా పర్యటన అని చెప్పేసి. అలా కాకుండా మనం రియల్ ఎక్స్పీరియన్స్, మేమైతే బోటు అతడు స్ట్రైట్గా తీసుకెళ్తుంటే కనీసం ఎదురుకు కనిపించే బిల్డింగుల దాకన్నా తీసుకెళ్తారేమో అనుకున్నాం, తీసుకెళ్ళలేదు. ఎంతసేపు చేసినా మాకు భయం అనేది అనిపించలే. ఆ బోటు చెడిపోయినప్పుడు కూడా మధ్యలో ఇంకోసారి ఇంకోసారి కూడా కొంచెం ఆగిపోయింది. నేను మొత్తం మేము వీడియో తీయలేదు, ఆగిపోయిన కాడ అట్లాగా కొంతసేపు అట్లా తీసాను. అసలు చూడండి ప్రకృతి కూడా ఎంత అందంగా ఉందో, పచ్చగా చాలా అంటే చాలా బాగుంది అసలు చూడ్డానికి. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. బిల్డింగ్స్ కూడా మేము ఎక్కడో ఉన్నాం కదా, దగ్గరికి వచ్చే కొద్దీ ఆ బిల్డింగ్లు కూడా హైట్ పెరుగుతున్నాయి. అక్కడ దాకా తీసుకెళ్తాడు అనుకున్నాం, తీసుకెళ్ళలేదు. వెంటనే కొంచెం దూరం, అంటే అవి చాలా దూరం ఉన్నట్టున్నాయి. మనకేంటంటే దగ్గరికి వెళ్తున్నాం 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 అన్నట్టుగా ఉంది కానీ వెళ్తలేదు. మనకు వీడియోస్ తీసుకోవడానికని ఫ్రంట్ సీట్ ఇచ్చారు చక్కగా. ఈ సైడ్ అట్లా కూర్చున్నట్టయితే అంత పర్ఫెక్ట్గా వచ్చేది కదేమో. బోట్ అయితే మాత్రం ఆడదాకా అయితే మాత్రం వెళ్ళలేదు, రివర్స్ తిప్పేశారు. ఆ పక్షుల దగ్గర వచ్చేటప్పుడు కూడా ఆగాము. ఆ పక్షులు అయితే మాత్రం అదే pelicon పక్షులు అంటే చాలా బాగున్నాయి అవి కూడా. ఇట్లాంటి సీజన్లో మనం వెళ్ళటం కూడా గ్రేటే కదా. అవి కొంగలు మీకు అక్కడక్కడ వైట్గా కనిపిస్తున్నాయి కదా, ఒడ్డున ఆ చెట్ల దగ్గర ఒడ్డున కనిపిస్తున్నాయి. అసలు ఒక్కొక్కసారి ఒక్కొక్క సీజన్లో ప్రకృతి అనేది చాలా అంటే చాలా అందంగా ఉండిద్ది. నాకు అలా ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇక్కడ రెస్టారెంట్ లా రెస్టారెంటా లేదంటే బోటు రెస్టారెంట్ అంటే ట్రా ఇక్కడ తిరుగుతా తిరిగేదేమో అది కడుతున్నారు, ఇంకా పూర్తి అవ్వలేదంట. నేను అది చూడంగానే ఇగో ఇక్కడ కూడా ఆగిపోయింది బోటు. వీళ్ళంతా వెనక్కి తిరిగి చూస్తున్నారు చూడండి, అతను బాగు చేస్తుంటే మాకు ఇంకా ఇటు రివర్స్ తిప్పేశారనమాట మళ్ళీ మేము వచ్చిన కాడికి వెళ్ళడానికి. అదేమో బోట్ చెడిపోయింది, అతనేమో అది బాగు చేసుకుంటున్నాడు, వీళ్ళంతేమో వెనక్కి తిరిగి చూస్తున్నారు. అది ఫ్లోటింగ్కి రౌండ్గా తిరుగుతుంది అనమాట. వాటర్ ఫ్లోటింగ్ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంది, ఫుల్గా వాటర్. అయితే ఇక్కడ ఒకటి నచ్చింది ఏంటంటే ఆ వాటర్ అనేవి చాలా స్మెల్ వస్తున్నాయి అసలు. అక్కడ నిలిచి మనం నిలబడే అంత కూడా కాదు, కానీ బోట్ అని ఎంజాయ్ చేస్తున్నాం. ఆ చే అక్కడ నీళ్ళలో చేతులు పెట్టాలన్నా కూడా చాలా చండాలంగా ఉన్నాయి నీళ్ళు, మురుగులు మురుగులుగా ఉన్నాయి, వాసన అనమాట. ఇంకా ఈ బోట్ వెళ్తుంటే ఆ చినుకులు అనేవి సన్న వర్షంలాగా మన మీద పడుతుంది. చాలా టైం ఆగిపోయింది. ఇంకా మా బొడ్డామి నేనైతే సరదా సరదాగా గడిపేసాము. నెక్స్ట్ వీడియోలో చూడండి ఇంకా మా బోట్ జర్నీ ఉంది. ఇప్పుడు నేను చెప్పాను కదా షిప్పులో రెస్టారెంట్ అని చెప్పేసి, అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మేము ఎక్కడ ఫుడ్ తిన్నాము, ఎలా ఎంజాయ్ చేసాము అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియో ఇంచుమించు ఇవాళ రేపట్లో వీడియోస్ అన్నీ పూర్తి చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది. Bye, thanks for watching.